ఇలా గాల్లో రంగురంగుల తారాజువ్వలు ఎగురుతు మెరుస్తుంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. అందరికీ ముందుగా దీపావళి శుభాకాంక్షలు. మా హస్బెండ్ అయితే వాళ్ళ మేడం వాళ్ళని క్రాకర్స్ తీసుకోవడానికి అయితే తీసుకెళ్ళాడు. ఇంక ఇక్కడ చూసారు కదా, తణుకు దగ్గర చాలా రకాల క్రాకర్స్ ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఐటమ్స్ వచ్చేసినాయి ఈసారి అయితేని. ఇంకా క్రాకర్స్ షాప్స్ ఊరికి దూరంగా ఎందుకు పెడతారో తెలుసా? ఎందుకంటే ఏమన్నా అగ్ని ప్రమాదాలు కూడా జరిగితే ప్రజలకి ఏం కాకుండా ఉండడం కోసం అయితే దూరంగా అయితే పర్మిషన్ ఇస్తారన్నమాట. ఇంకా ఒక నెల ముందు నుంచే దీపావళి హడావిడి అయితే మొదలైపోతుంది. మన తెలుగు ప్రజలకే కాదు, మన ఇండియా మొత్తం దీపావళి బిగ్గెస్ట్ ఫెస్టివల్ కదా. సంక్రాంతి మనకైతే దీపావళి దేశం మొత్తం బిగ్గెస్ట్ ఫెస్టివల్. ఇంకా ఇక్కడ వాళ్ళు వాళ్ళకి కావాల్సిన క్రాకర్స్ అన్ని తీసేసుకున్నారు. మా హస్బెండ్ కూడా కొన్ని రకాల క్రాకర్స్ అయితే తీసుకొచ్చాడు. అవేంటో మీకు నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను ఏం తీసుకొచ్చారని. నాకైతే క్రాకర్స్ కాల్చడం చాలా భయం. నేను ఎవరైనా కాలిస్తే చూస్తాను తప్ప మనమైతే వాడి జోలికి వెళ్ళము. మీకు ఏం తీసుకొచ్చాడు అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. మీరు కూడా క్రాకర్స్ తీసుకున్నారా? ఈ దీపావళి పిల్లలకి ఎంత ఆనందాన్ని ఇస్తుందో అంతే ప్రమాదకరమైనది కూడానండి. ఎందుకంటే ఈ క్రాకర్స్ వల్ల చాలా ప్రమాదాలు జరుగుతాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా అయితే ఫెస్టివల్ని సెలబ్రేట్ చేసుకోండి. అందరికీ హ్యాపీ దీపావళి.